Nirmal జిల్లా బాసర మండలం గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంగళవారం ప్రభుత్వ పాఠశాల క్రీడా ప్రాంగణంలో ముగ్గుల పోటీలను గ్రామ అధ్యక్షుడు నూకం లింగరావు, కమిటీ సభ్యులు ప్రారంభించారు. ముందుగా సరస్వతి అమ్మవారి చిత్రపటానికి పూజలు నిర్వహించి శాంతికి చిహ్నమైన పావురాలను ఎగురవేసి ఈ పోటీని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు చెందిన విద్యార్థినుల చేత వివిధ రంగులతో, వివిధ వర్ణాలతో మన సంస్కృతి సాంప్రదాయాలు ఆకట్టుకునే విధంగా విద్యార్థినులు ముగ్గులు వేశారు. అనంతరం సర్పంచ్ వెంకటేష్ గౌడ్, వీడీసీ అధ్యక్షుడు నూకం లింగరావు, కమిటీ సభ్యులు సంక్రాంతి పండుగ విశిష్టతను వివరించి ముగ్గుల పోటీలలో పాల్గొన్న వంద మందికి పైగా విజేతలకు బహుమతులను అందజేశారు. ఇందులో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న విద్యార్థినులకు మొదటి, రెండవ, మూడవ పన్నెండు సిల్వర్ బహుమతులను అందజేయగా మిగతా వంద మందికి పరీక్ష ప్యాడ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మన ఇంటికి రైతులు ఎంతో కష్టాలు పంటలు పండిస్తారు. రంగోలి, రంగనగా రంగు, జామితీయ రేఖలు, పశువులు, చెట్లు, గుట్టలు, సూర్యుడు, రథములు, ఈ విధంగా రకరకాల చిత్రాల ద్వారా మనము కాంపిటీషన్ వేసుకుంటే కూడా ఏర్పడుతుంది, సఖ్యత ఏర్పడుతుంది, పెరుగుతుంది. ఈ విధంగా మన సంవత్సరంకోసారి స్వీడిష్ వారి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మన పాఠశాల.
Thank you sir, మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు.